Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి సకినాలండి. ఇవి అస్సలు విరిగిపోకుండా క్రిస్పీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇవి పాత రేషన్ బియ్యం అండి.
మీరు కావాలంటే కొత్త రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, కాకపోతే అవి కొద్దిగా మెత్తగా వస్తాయి అప్పాలు.
వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక పదిహేను గంటల పాటు నానబెట్టి పెట్టుకోండి. ఇవి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయండి. నేను ఇక్కడ ఒక పదిహేను గంటల తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా నానాయో. వీటిని ఇప్పుడు ఒక బూందీ జల్లెడలోకి పల్చటి క్లాత్ని వేసుకొని అందులోకి ఈ బియ్యాన్ని పోసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు క్లాత్లోనే మూటగట్టి పక్కన పెట్టుకోండి ఒక పది పదిహేను నిమిషాల పాటు. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని బియ్యాన్ని ఒక ఇరవై నిమిషాల పాటు ఆరనివ్వండి. నేను ఇక్కడ వేరొక క్లాత్లోకి చేంజ్ చేసుకున్నానండి, త్వరగా ఆరట్లేదని. చూసారు కదా, బియ్యం ఈ విధంగా ఆరిన తర్వాత పిండి గిర్నీలో కానీ లేదా మిక్సీలో కానీ వేసుకొని పిండి బాగా పట్టించుకోండి. నేను పిండి గిన్నెలో పట్టించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పట్టించుకొని ఒక డబ్బాలోకి వేసుకొని ఇందులోకి చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోండి. టేస్ట్కు సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటిని మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇలా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి కొద్దిగా లూజుగా కలుపుకోండి. సకినాలు ఎలా పోస్తామో ఆ విధంగా కలుపుకోండి. బాగా లూజుగా చేసుకోకండి, సకినాలు పోయడం సరిగా రాదు. ఒకవేళ పిండి లూజుగా అయినట్లయితే ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మనం సకినాలు పోసే బెడ్షీట్లో పిండిని కాసేపు వేసినా కూడా వాటర్ అనేది పీల్చుకొని పిండి గట్టిగా అవుతుంది. ఒకవేళ గట్టిగా అయినట్లయితే ఇంకొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకోవచ్చు. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బెడ్షీట్ని పరుచుకొని చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేలితో ఇలా సన్నగా అనుకుంటూ సకినాల్లాగా పోసుకోండి. ఇలా మీకు ఎన్ని వరుసలు కావాలో అన్ని వరుసలు పోసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ అప్ప కాబట్టి ఇలా పెద్దగా చేశాను. ఇలాగే పిండి మొత్తం కూడా చేతిలోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ సకినాల్లాగా పోసుకోండి. చూసారు కదా, అసలు ఏమాత్రం తెగిపోకుండా చాలా బాగా వస్తున్నాయండి. నేను ఇక్కడ అన్నీ పోసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో సకినాలు. వీటిని కాసేపు అలా ఆరనివ్వండి. ఇవి ఆరిన తర్వాత ఇలాంటి ఒక ఫ్లాట్గా ఉన్న మూతను అలాగే ఒక సరాతంను తీసుకొని ఈ విధంగా స్లోగా తీసుకోండి. తీసుకొని ఇదే విధంగా ఒకదానిపై ఒకటి స్లోగా వేసుకోండి విరిగిపోకుండా. ఇలా మీకు
కడాయిలో పట్టే అన్ని వేసుకొని ఆయిల్ నేను ఇక్కడ ముందే పోసి పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం సకినాలు తీసుకున్నాం కదా, ఈ విధంగా మూతను పెట్టుకొని స్లోగా అందులోకి డ్రాప్ చేసుకోండి. సడన్గా వేయకండి, ఆయిల్ మీద చిల్లుతుంది. ఇదే విధంగా మంట మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకు ఈ విధంగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఈవెన్గా కాలిన తర్వాత
ఆయిల్ నుండి తీసుకొని ఒక డబ్బాలోకి కానీ లేదా ఒక ప్లేట్లోకి కానీ వేసుకోండి. ఇదే విధంగా నేను మరొక వాయి కూడా వేసి చూపిస్తానండి. ఇదే విధంగా కడాయిలో పట్టాన్ని వేసుకొని స్లోగా అందులోకి డ్రాప్ చేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా అతికినట్లుగా అనిపిస్తాయండి. ఇలా ఒక గరిటెతో విడదీసినట్లయితే చాలా త్వరగా ఊడి వస్తాయి. ఇదే విధంగా రెండు వైపులా కూడా కాల్చుకోండి. ఇవి కాలినట్లుగా సరిగా తెలియదండి, కాబట్టి పైన ఉన్న నురుగ మొత్తం పోయిన తర్వాత తీసేసుకోండి. అవి ఫ్రై అయినట్లే అప్పుడు. ఇదే విధంగా సకినాలు మొత్తం కూడా కాల్చుకొని తీసుకోండి. ఇక నేను సకినాలు మొత్తం కాల్చుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కమెంట్ చేసి చెప్పండి తప్పకుండా. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.